హాయ్ అండి. ఇప్పుడు నేను టాబ్లెట్ వేసుకుంటాను. టాబ్లెట్ వేసుకోవడానికి నేను చేసుకునే erangement చూసుకొని చూడండి ఒకసారి. అసలు టాబ్లెట్ అంటే నాకు నచ్చదు, కానీ తప్పట్లే వేసుకోవాలని. ఫస్ట్ టాబ్లెట్లు నిన్న 4 వేసుకోవాలి, కానీ పోస్ట్ పోన్ చేసి 2 వేసుకొని వాళ్ళు 2 వేసుకుంటున్నా. దాని పక్క బిస్కెట్, పక్క బాటిల్, ఇవన్నీ పక్కన పెట్టుకొని ఫస్ట్ టాబ్లెట్ తీసుకుంటున్నాను. ఎలా తీసుకొని సీల్ తీస్తున్నాను చూడండి. ఫస్ట్ టాబ్లెట్ తీసుకొని దానికి వెనకాల గోరుతో ఇట్లా అనగా అని, మరి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి కదా, నేర్చుకోవాలి కదా అన్నీ అన్నీ అట్లా వేలుతో మధ్య వేలుతో ఇట్లా ముందు నుంచి వెనక్కి పట్టుకొని తీస్తాను. ఆ టాబ్లెట్ ఊడొచ్చింది. గోరుతో ఘాట్లు పెట్టాను, టాబ్లెట్ వచ్చింది. ఇప్పుడు ఆ టాబ్లెట్ని తీసుకొని గొంతులో వేసుకోవాలి. ఎందుకంటే నేను టాబ్లెట్ వేసుకుంటున్నా, నిన్నంతా పొత్తు కడుపులో ఒకటే నొప్పి, బాగా వేడి చేసిందంట. నిన్న 4 టాబ్లెట్లు టిఫిన్ చేసి ఒకేసారి 4 వేసుకోమన్నారు, కానీ నేను 4 వేసుకోకుండా 2 వేసుకున్నా. నిన్న 2 వేసుకున్నందుకు మా ఆయన వాయించాడు కదా, మామూలుగా వాయించలే. 4 ఒకటే వేసుకోమంటే నువ్వు 2 వేసుకున్నావు అది ఇది అని. ఇప్పుడు నేను 2 వేసుకున్నాను. ఇప్పుడు నిన్న 2, నిన్న టిఫిన్ చేసుకొని 2 అంటే మళ్ళీ ఇవాళ నేను భోజనం చేశాక 2 వేసుకుంటున్నాను అదే టాబ్లెట్లు. 4 అంటే నా వల్ల కాలే, టాబ్లెట్లు అంటే చిరాకు నాకు అస్సలు. కొంతమంది బఠానీ మింగినట్టు మింగేస్తారు, అట్లా ఎలా మింగుతారో ఏమో, గబ్బా గబ్బా మింగేస్తారు. నాకు చచ్చ చిరాకు పుట్టిద్ది టాబ్లెట్లు. ఇప్పుడు బాటిల్ మూత తీసుకున్నాను, టాబ్లెట్ తీసుకుంటున్నాను. ఇంకో టాబ్లెట్ అది గొంతులో వేసుకోవాలి. గొంతులో వేసుకుంటున్న చిరాకు పుట్టిద్ది నాకు. ఏం చేద్దాం, తప్పదు కాబట్టి వేసుకుంటాను టాబ్లెట్. అట్నే ఉంచుతా మళ్ళా నీళ్ళు పడేదాకా, మళ్ళీ నువ్వు గొంతులోకి వస్తే చేదు ఏదో వచ్చిద్దా అని. అది అట్లా రెండు చేతులతో పట్టుకొని తాగుతా. అందరు నీ పని నువ్వు చేసుకుంటావా, ఎవరు చేస్తారు అని ఆశ్చర్యంగా చూస్తారు, కానీ నేను నా పనులు నేనే చేసుకుంటాను. ఎప్పటికీ మన పక్కన ఎవరో ఉండరు కదా, మన పనులు మనమే చేసుకోవాలి. ఇంకో టాబ్లెట్ తీసుకుంటున్నా, అది కూడా సేమ్ ప్రాసెస్. ఒకటి వేసుకోవడమే ఇబ్బంది, ఇప్పుడు ఇంకోటి వేసుకుంటున్న టాబ్లెట్. సేమ్ అలానే ఘాటు పెట్టి, గోరుతో ఘాటు పెట్టి మధ్య వేలుతో తీసుకుంటాను.
ఈ టాబ్లెట్లు అంటేనే చిరాకు నాకు, కానీ తప్పదు వేసుకోవాలి. నొప్పి తగ్గాలంటే వేసుకోవాలిగా. ఇదిగోండి, నా చుట్టుపక్కల అరేంజ్మెంట్లు అన్నీ ఉన్నాకే నేను టాబ్లెట్లు వేసుకుంటా. ఏదో ఒకటి తినేది ఉండాలి టాబ్లెట్ వేసుకోవాలంటే. అరటిపండు, చాక్లెట్ ఏదో ఒకటి. ఇంకా నువ్వు చిన్నపిల్లవేనా అంటారు, కానీ నాకు నచ్చదు ఆ టాబ్లెట్ వేసుకోవాలంటే. అందుకనే నిన్న వేసుకోవాల్సిన 4 టాబ్లెట్లు 2 వేసుకొని ఇవాళ 2 వేసుకుంటున్నది. కానీ ఒకటి గ్రీన్, ఒకటి ఎల్లో. ఇది కూడా సేమ్ ప్రాసెస్. బాటిల్ పక్కన ఉండాల్సిందే. టాబ్లెట్ గొంతులో వేసుకోవడం, అట్నే పట్టుకొని అంత నోరు వేసి నీళ్ళు పడేదాకా. అది ఇప్పుడు నాకు దేవుడు దిగి వచ్చాడు, దేవుడు కనిపించాడు. అది అన్ని అరేంజ్మెంట్లు ఉంటే కానీ నేను టాబ్లెట్ వేసుకోలేను. అమ్మయ్య, చూసారా? అమ్మయ్య, టాబ్లెట్ అయిపోయింది. బాటిల్ మూత పెట్టేసుకుంటా. అయిపోయింది టాబ్లెట్ వేసుకోవడం. ఇప్పుడు బిస్కెట్ ఓపెనింగ్. బిస్కెట్ ఎలా ఓపెన్ చేస్తానో చూడండి. నోటితో పెద్ద కొంతమంది నోటితో పట్టుకొని తీయాలి. అట్లా తీస్తాను, వచ్చేసింది, అయిపోయా. అలా తీసి ఇలా సీల్ తీసి దేవుడు ఎంతో అనుకుంటాం, బాధపడతాం, నాకు ఇలా చేశాడు ఇలా చేశాడే అని. ఇలా చేశాడు కానీ ఒక తెలివి ఇచ్చాడు కదా, అది ఇంకా సంతోషం. ఆ తెలివి లేకపోతే మనం ఉండలేం. మనం ఆ అరేంజ్మెంట్కి ఎలా నవ్వుతున్నాడో చూడండి.